India versus New Zealand first T20 match ఇవాళ జరగబోతుంది. అది కూడా నాగ్పూర్లో జరగబోతుంది. శ్రేయస్ అయ్యర్కి స్థానం లేదు ఈ మ్యాచ్లో. అండ్ ఇషాన్ కిషన్ నెంబర్ 3లో బ్యాటింగ్ చేస్తాడు. మరి సూర్యకుమార్ యాదవ్ ఫామ్ ఎలా ఉంది? అండ్ జస్ప్రీత్ బుమ్రా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇండియన్ జెర్సీలో కనిపించబోతున్నాడు. And Hardik Pandya premium allrounder back వచ్చేసాడు టీంలోకి. అండ్ న్యూజిలాండ్ జట్టును చూసుకుంటే మాత్రం చాలా బ్యాలెన్సింగ్ జట్టును తీసుకొని వచ్చింది. ఓడిఐ సిరీస్లో అయితే వాళ్ళ బి టీంని తీసుకొచ్చిన న్యూజిలాండ్ T20 సిరీస్కి మాత్రం వాళ్ళ ఏ టీంని తీసుకొని వచ్చింది. చాలా పర్ఫెక్ట్ స్క్వాడ్తో ఉన్నారు వాళ్ళు కూడా. ఈ సిరీస్ మాత్రం చాలా అద్భుతంగా జరగబోతుంది అండ్ చాలా వరకు మ్యాచెస్ టైట్గా వెళ్తాయి చూడండి. ఈ మ్యాచ్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. న్యూజిలాండ్ జట్టు ఇండియాకు వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి చేసే వెళ్తుంది. 2024లో వచ్చి 3-0తో టెస్ట్ సిరీస్ని వైట్ వాష్ చేసింది. ఆ తర్వాత లాస్ట్ వీక్ జరిగిన ఓడిఐ సిరీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజాలు ఉన్న ఇండియన్ టీంని 2-1తో ఓడించింది. అండ్ ఇప్పుడు T20 series వంతు 5 మ్యాచ్ల T20 సిరీస్లో వాళ్ళైతే ఏ టీంని తీసుకొచ్చారు. ఓడిఐ సిరీస్కి అయితే బి టీంని తీసుకొచ్చి ఆ టీంతో ఇండియాని ఓడించారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం T20 world cup preparation దృష్ట్యా ఈ సిరీస్లో మాత్రం వాళ్ళ ఏ టీంని తీసుకొని వచ్చింది. వాళ్ళ టీంలో ఉన్న అందరూ చాలా వరకు మంచి ఫామ్లో ఉన్నారు అండ్ చాలా వరకు ఎక్స్పీరియన్స్తో ఉన్నారు. ఇప్పుడు మన ఇండియన్ జట్టు గురించి మాట్లాడుకుంటే మాత్రం తిలక్ వర్మకి సర్జరీ అవ్వడం వలన శ్రేయస్ అయ్యర్ టీంలోకి వచ్చాడు. అండ్ మనందరం ఒకటే అనుకున్నాం, శ్రేయస్ అయ్యర్ ఖచ్చితంగా నెంబర్ 3 are number 4లో ఆడతాడని. కానీ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో సూర్యకుమార్ యాదవ్ ఒకటి కన్ఫర్మ్ చేసేశాడు. అదేంటంటే వరల్డ్ కప్కి ఇషాన్ కిషన్ సెలెక్ట్ అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా మేము ఇషాన్ కిషన్ నెంబర్ 3లో ఆడిపిస్తాను అండ్ నెంబర్ 4లో నేను సూర్యకుమార్ యాదవ్ని వస్తానని సూర్యకుమార్ యాదవ్ చెప్పాడు. మనందరికీ తెలిసిన విషయమే, శ్రేయస్ అయ్యర్ చాలా అద్భుతమైన ఆటగాడు T20స్లో అండ్ పంజాబ్ తరపున ఎంతో అద్భుతంగా ఆడాడు లాస్ట్ IPL season. కానీ ఆ తర్వాత ఇండియన్ జట్లో అతనికి చోటే దక్కలేదు. ఆ తర్వాత ఆల్మోస్ట్ 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు అతనికి స్క్వాడ్లో దొరికింది చోటు. కానీ ప్లేయింగ్ 11లో ఆడిపించట్లేదు ఈసారి. ఇషాన్ కిషన్ వరల్డ్ కప్ జట్లో ఉన్నాడు కాబట్టి అతనికి కూడా మ్యాచ్ ప్రాక్టీస్ ఉంటుందని నెంబర్ 3లో ఆడిపిస్తామని సూర్యకుమార్ యాదవ్ అన్నాడు. ఇషాన్ కిషన్ దగ్గర బోలెడంత ఎక్స్పీరియన్స్ ఉంది. అతని దగ్గర వరల్డ్ కప్ ఆడిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అతను ఇంతకుముందు T20 world cup కూడా ఆడాడు and also ODI world cup కూడా ఆడాడు. అంటే అతని దగ్గర వరల్డ్ కప్ ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంది. అసలు వరల్డ్ కప్ స్కీమ్ ఆఫ్ థింగ్స్లోనే లేని ఇషాన్ కిషన్ని వరల్డ్ కప్ స్క్వాడ్లోకి తీసుకొని వచ్చారు మన సెలెక్టర్లు. ఎందుకంటే శుభ్మన్ గిల్ని టీంలో నుంచి తీసేశాక ఖచ్చితంగా ఇంకొక ఓపెనర్ బ్యాకప్ కావాలి అని ఇషాన్ కిషన్ని తీసుకొచ్చారు. అండ్ ఇషాన్ కిషన్ ఫామ్ని చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడు అతను. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో చాలా అద్భుతంగా ఆడాడు అండ్ ఆల్సో యాజ్ ఎ కెప్టెన్గా జార్ఖండ్ టీంని ఫస్ట్ టైం ట్రోఫీని కూడా గెలిపించాడు. అండ్ ఆల్సో విజయ్ హజారే ట్రోఫీలో కూడా అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. నెంబర్ 6లో వచ్చి 33 బాల్స్లోనే సెంచరీ కూడా చేశాడు ఇషాన్ కిషన్. ఇవన్నీ దృష్ట్యా ఉంచుకొని సెలెక్టర్లు సెలెక్ట్ చేశారు ఇషాన్ కిషన్ని. మరి చూడాలి నెంబర్ 3లో అతడు ఎలా పర్ఫామ్ చేస్తాడని.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గురించి. కెప్టెన్ అయిన తర్వాత అతను కెప్టెన్గా చాలా బాగానే పర్ఫామ్ చేస్తున్నాడు. కానీ యాజ్ అ ప్లేయర్గా మాత్రం పర్ఫామ్ చేయడం లేదు. బ్యాటింగ్కి వచ్చిన ప్రతిసారి ఒక 4 ఒక 6 కొట్టి త్వరగా అవుట్ అయిపోతున్నాడు ప్రతిసారి. మరి చూడాలి, ఈ సిరీస్ అతనికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ వరల్డ్ కప్ టీం యొక్క కెప్టెన్, అది కూడా టీం ఇండియాకి. ఏ కెప్టెన్ కూడా ఇలాంటి ఫామ్లో లేడు ఇంతకుముందు. మరి ఫామ్ కోల్పోయిన సూర్యకుమార్ యాదవ్కి ఇది ఒక అద్భుతమైన అవకాశం. మళ్ళీ ఫామ్లోకి వచ్చి తానేంటో నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది సూర్యకుమార్ యాదవ్కి. ఒక 2 సంవత్సరాల కింద సూర్యకుమార్ యాదవ్ ప్రతి బాల్ అటాకింగ్గా ఆడేవాడు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం 10-15 బాల్లే ఆడి అవుట్ అయిపోతున్నాడు. అది కూడా 1-2 ఫోర్లు సిక్స్లు కొట్టి అవుట్ అయిపోతున్నాడు త్వరగా. నా ప్రకారం అయితే సూర్యకుమార్ యాదవ్ 4లు 6లు కొట్టే ముందు కనీసం ఒక 15-20 నిమిషాలు క్రీజ్లో ఉండాలి. అలా ఉండడం ద్వారా అతనికి మ్యాచ్ టైం దొరుకుతుంది. దానివల్ల ఆ తర్వాత అతను ఫ్రీగా ఆడగలడు. అండ్ ఆల్సో నేనైతే అదే కోరుకుంటున్నాను, ఖచ్చితంగా ఈ సిరీస్లో అతడు మంచిగా పర్ఫామ్ చేయాలని. జస్ప్రీత్ బుమ్రాకి మంచిగా కొన్ని వీక్స్ రెస్ట్ దొరికింది. వరల్డ్ కప్కి మంచిగా ప్రిపేర్ అవ్వడానికి ఇది ఒక మంచి సిరీస్ అతనికి. అండ్ మనందరికీ తెలుసు Jasprit Bumrah world class bowler. ఖచ్చితంగా అతని నుంచి మంచి కంబ్యాక్ వస్తుంది ఈ సిరీస్లో. జస్ప్రీత్ బుమ్రా అండ్ అర్ష్దీప్ సింగ్ కలిసి 8 ఓవర్లు వేస్తారు. అటు ఓపెనింగ్లో కూడా వేస్తారు, మిడిల్ ఓవర్స్లో వేస్తారు అండ్ డెత్లో కూడా వేస్తారు. వీళ్ళ 8 ఓవర్లు చాలా క్రూషియల్. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, 8 ఓవర్లు అనేది T20 ఫార్మాట్లో చాలా ఎక్కువ. అండ్ వీళ్ళిద్దరూ వేస్తున్నారంటే ఖచ్చితంగా రన్స్ని కట్టడి చేస్తారు, అటు వికెట్స్ కూడా తీస్తారు. సో వీళ్ళ బౌలింగ్ చాలా కీలకం టీమిండియాకి. ఇప్పుడు మరో ప్లేయర్ గురించి మాట్లాడుకోవాలి, అతడే హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా కూడా ఇంతకుముందు సిరీస్లో రెస్ట్ ఇచ్చారు, ఎందుకంటే వరల్డ్ కప్కి తగినంత సమయం ఉంటుందని. అండ్ ఈ సిరీస్లో అతడు చాలా కీలకంగా మారబోతున్నాడు. ఎందుకంటే న్యూజిలాండ్ జట్టును చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇండియా అండ్ న్యూజిలాండ్ జట్టులో డిఫరెన్స్ చూసుకుంటే మాత్రం ఒక హార్దిక్ పాండ్యానే. హార్దిక్ పాండ్యా లాంటి ప్రీమియం ఆల్రౌండర్ మరే జట్టుకు లేడు. అతడు మన టీమిండియాకి ఆడుతుండడం మన అదృష్టం. అండ్ హార్దిక్ పాండ్యా లాంటి ప్లేయర్ జట్టులో ఉంటే ఎంతో కాన్ఫిడెన్స్ వస్తుంది టీంకి. అండ్ ఆల్సో హార్దిక్ పాండ్యా యొక్క ఫామ్ చాలా కీలకం, అటు బ్యాట్ తోటు ఇటు బాల్ తోటు. అండ్ రెండు విధాలుగా టీంకి మంచిగా ఉపయోగపడతాడని నేనైతే ఆశిస్తున్నాను ఈ సిరీస్లో. మన స్పిన్ డిపార్ట్మెంట్ చూసుకుంటే మాత్రం కుల్దీప్ యాదవ్కి రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఓడిఐ సిరీస్లో అంతగా పర్ఫామ్ చేయలేదు అతను. Axar Patel and Varun Chakravarthy spin department చూసుకుంటారని అనిపిస్తుంది. వరుణ్ చక్రవర్తి అయితే చాలా కీలకమైన bowler, number 1 T20 bowler కూడా. ఈ సిరీస్లో అయితే అతడు అద్భుతంగా పర్ఫామ్ చేస్తాడని అనిపిస్తుంది, ఎందుకంటే మ్యాచ్ జరిగేది ఇండియాలో. ఇండియా పిచెస్ కొంచెం స్పిన్కి అనుకూలిస్తాయి. అండ్ స్పిన్నర్గా మిస్టరీ స్పిన్ని తీసుకొని వస్తాడు వరుణ్ చక్రవర్తి. ఈ సిరీస్లో అతడు ఖచ్చితంగా మంచిగా పర్ఫామ్ చేస్తాడు, చూడండి. ఇప్పుడు మనం లాస్ట్లో మాట్లాడుకోవాల్సింది అభిషేక్ శర్మ అండ్ సంజు శాంసన్ గురించి. అభిషేక్ శర్మ, సంజు శాంసన్ చాలా అద్భుతంగా ఆడుతున్నారు. వాళ్ళైతే మొదటి బాల్ నుంచి స్ట్రైక్ చేయడానికి చూస్తున్నారు, సిక్సెస్ ఫోర్స్ కొట్టడానికి ట్రై చేస్తున్నారు. అన్ని T20 matches పరంగా చూసుకుంటే మాత్రం అభిషేక్ శర్మ అండ్ సంజు శాంసన్ ఖచ్చితంగా 6 ఓవర్స్ వరకు ఉంటే మాత్రం టీంకి ఎంతో ఉపయోగం. ఎందుకంటే 6 ఓవర్స్ వరకు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఆల్రెడీ టీమ్ స్కోర్ని 60-70 రన్స్ దాటిపిస్తారు. దాంతో పవర్ ప్లేలో మనం విజయం సాధించవచ్చు. కానీ అభిషేక్ శర్మ కానీ సంజు శాంసన్ కానీ త్వరగా అవుట్ అయితే మిడిల్ ఆర్డర్ పైన ప్రెషర్ పడుతుంది. అదే సంజు శాంసన్ ఆర్ అభిషేక్ శర్మ ఒక్కరైనా 15-16 ఓవర్ వరకు ఆడితే మాత్రం ఖచ్చితంగా టీమ్ స్కోర్ 200కు పైగా దాటిపోతుంది, మనందరికీ తెలిసిన విషయమే. అభిషేక్ శర్మ అయితే మొదటి బాల్ నుంచే స్ట్రైక్ చేస్తాడు. సంజు శాంసన్ గురించి కూడా అదే ఆశిస్తున్నాను నేనైతే.
సంజు శాంసన్కి కూడా ఈ సిరీస్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, శుభ్మన్ గిల్ ఉన్నంత వరకు అతనికి ప్లేస్ లేదు. కానీ ఇప్పుడు శుభ్మన్ గిల్ని డ్రాప్ చేసి సంజు శాంసన్ని ఆడిపిస్తున్నారు. ఈ సిరీస్లో అతను ఏంటో ప్రూవ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా వరల్డ్ కప్లో అన్ని మ్యాచెస్ ఆడతాడు. అదే సంజు శాంసన్ ఫెయిల్ అయ్యి ఇషాన్ కిషన్ అద్భుతంగా ఆడితే మాత్రం ఇషాన్ కిషన్ ఓపెనింగ్ చేసే అవకాశం కూడా ఉంది. సంజు శాంసన్ ఇషాన్ కిషన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా మంచిగా ఆడతాడని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు న్యూజిలాండ్ జట్టును చూసుకుంటే మాత్రం పర్ఫెక్ట్ స్క్వాడ్తో వచ్చింది న్యూజిలాండ్. వాళ్ళ ఏ టీంని పంపించింది ఈసారి? ఓడిఐ సిరీస్లో అయితే యూనివర్సిటీ టీం లాగా బి టీంని పంపించినా కానీ మన ఇంటర్నేషనల్ ఇండియా టీంని ఓడించింది ఆ బి టీం. ఇప్పుడు వాళ్ళ ఏ టీంని పంపించింది. అండ్ వాళ్ళ ఏ టీంలో openers Rachin Ravindra and Devon Conway ఉన్నారు. వాళ్ళైతే అద్భుతమైన ఫామ్లో ఉన్నారు ఇంతకుముందు సిరీస్లో. అండ్ మరొక ప్లేయర్ మార్క్ చాప్మెన్, ఇతడైతే అద్భుతమైన ప్లేయర్. నేను ఇతని ఇన్నింగ్స్ చూశాను డొమెస్టిక్స్లో. అండ్ ఇతను చాలా అద్భుతంగా ఆడతాడు. ఫస్ట్ బాల్ నుంచి అటాకింగ్గా ఆడతాడు. ఒక మ్యాచ్లో అయితే 17 బాల్స్లో 60 రన్స్ కొట్టాడు. అదైతే నేను షాక్కి గురయ్యాను అతని ఇన్నింగ్స్ చూసి. ఆ తర్వాత మనందరికీ తెలిసిన ప్లేయర్ గ్లెన్ ఫిలిప్స్ ఫీల్డింగ్లో అయితే ఎంతో అద్భుతంగా పర్ఫామ్ చేస్తాడు. అండ్ బ్యాటింగ్లో కూడా ఓడిఐ సిరీస్లో లాస్ట్ మ్యాచ్ సెంచరీ చేశాడు. అండ్ దాంతో న్యూజిలాండ్ సిరీస్ని గెలిచింది కూడా. ఇప్పుడు ఇంకొక పెద్ద ప్లేయర్ గురించి మాట్లాడుకోవాలి, అదే డారెల్ మిచెల్. మనందరికీ తెలిసిన విషయమే, డారెల్ మిచెల్ 3 ఓడిఐ మ్యాచెస్లో 350 రన్స్ స్కోర్ చేశాడు. అండ్ అతని వల్లే మన సిరీస్ ఓడిపోయాం. ఇప్పుడు అతను T20 స్క్వాడ్లో కూడా ఉన్నాడు. ఖచ్చితంగా అతనికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని ఇప్పుడు T20 సిరీస్లో కూడా చూపిస్తాడు అతడు. వీళ్ళని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మేలు టీమిండియాకి. ఇక వీళ్ళ బౌలింగ్ గురించి చూసుకుంటే మాత్రం spinner Ish Sodhi and also Mitchell Santner, వీళ్ళకైతే బోలెడంత ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళకు ఇండియాలో ఆడిన కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళైతే ఖచ్చితంగా స్పిన్ డిపార్ట్మెంట్లో అద్భుతంగా పర్ఫామ్ చేస్తారు, మనందరికీ తెలిసిన విషయమే. వీళ్ళ ఎక్స్పీరియన్స్ని ఇప్పుడున్న T20 సిరీస్లో ఎలా పర్ఫామ్ చేస్తారన్నది ఆసక్తికరం. ఇప్పుడు వాళ్ళ పేస్ డిపార్ట్మెంట్ చూసుకుంటే మాత్రం మ్యాట్ హెన్రీ, ఇతని గురించి మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. 2019 వరల్డ్ కప్ సెమీఫైనల్లో మ్యాట్ హెన్రీ వల్లే మనం మ్యాచ్ ఓడిపోయాం. వరుసగా వికెట్స్ తీసి టీమిండియాని బ్యాక్ ఫుట్లో నెట్టేశాడు. అసలు మ్యాచ్లో లేని న్యూజిలాండ్ జట్టును గెలిపించాడు సెమీఫైనల్. అతడితో పాటు జాకబ్ డఫీ ఆడుతున్నారు. ఇతనైతే అద్భుతమైన ప్లేయర్. న్యూజిలాండ్ తరపున గత 6 నెలల్లో చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. మరి వీళ్ళిద్దరు పేస్ బౌలర్ని పంచుకుంటే మాత్రం టీమిండియాకి కష్టాలు తప్పవని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళిద్దరిని ఎలా హ్యాండిల్ చేస్తారనేది ఆసక్తికరం మన ఓపెనర్లు అభిషేక్ శర్మ అండ్ సంజు శాంసన్. ఈ సిరీస్లో అయితే 5 T20 మ్యాచ్లు ఆడబోతుంది team India. And India New Zealand జట్లను చూసుకుంటే రెండు చాలా అద్భుతమైన జట్లు. కానీ నాకైతే ఒకటే అనిపిస్తుంది, 5కి 5 మ్యాచ్లు చాలా టఫ్గా వెళ్తాయని, లాస్ట్ బాల్ థ్రిల్లర్ వరకు వెళ్తాయని అనిపిస్తుంది. అండ్ నా ఉద్దేశంలో అయితే 5 మ్యాచెస్లో చెరో 2 మ్యాచెస్ అయితే ఖచ్చితంగా గెలుస్తారు. అండ్ 5th match ఎవరు అద్భుతంగా పర్ఫామ్ చేస్తే వాళ్ళు గెలుస్తారనిపిస్తుంది. నాకైతే 3-2తో ఐదర్ ఇండియా గెలవచ్చు ఆర్ అదే 3-2తో న్యూజిలాండ్ గెలవచ్చు. నేనైతే ఒకటే కోరుకుంటున్నాను, ఇండియా ప్లేయర్స్ అందరూ మంచిగా పర్ఫామ్ చేసి సిరీస్ని గెలవాలని కోరుకుంటున్నాను. మరి చూడాలి వరల్డ్ కప్ ముందు ఉన్న ఆఖరి సిరీస్లో టీమిండియా ప్లేయర్స్ ఎలా పర్ఫామ్ చేస్తారో. ఇదండి ఈ మ్యాచ్ అండ్ ఆల్సో సిరీస్ యొక్క ప్రివ్యూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. Thank you guys for watching. See you in the next video.